ఎందుకండి నవ్వుతున్నారు సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను ఆ వాడి కూడా తెలియకూడదని బెడ్డి పంపిస్తా అచ్చరే నువ్వేంట్రా ఊరు వెళ్ళకుండా ఇలా సడన్గా గా వచ్చావు అది వైద్యశ్రీడి కూడా జాతకం చూపించడానికి మీ వేలుముత్రులు ముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది దీని మీద వేలు ముద్రలేండి వేలు ముద్ర నేనే ఇంక పెన్ ఇంక పెన్ నేను తీసుకొచ్చేతాను తీసుకొచ్చేతాను నువ్వు తీసుకో Uh-huh. ఈ చెప్పులేంటండి ఆ సుగ్రచప్పుడు ఆ ఆడవాళ్ళు చెప్పులేండి ఆ గుళ్ళోంచి తప్పుకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికెళ్ళేము భక్తి పార్వశంతా మై మర్చిపోయి ఈ చెప్పులు వేసుకొని వచ్చాడు ఆ సాయిసీతి కాదే సాయిజీ కాదు మనకు తెలిసే కానీ కాళ్ళకి తెలియదు కదా నువ్వు పదవా బాబు ఈ మల్లెపూలు ఏంటండి గోయిందా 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 స్వామి ఇక్కడ నా వెంకటరమణ గోయిందా గోయిందా ఆ స్వామి కే సినిమాల జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి ఇక్కడ పడ్డాయా మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సైసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన చోపు అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు ఈ లేడీస్ హ్యాండ్ ఏంటండి ఏంటి నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చిందే ఐడియా వచ్చింది వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోయింది అన్ని డౌట్లు నీకు వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఆ ఏంటండి చెయ్యాలి ఉడుకుతుంది అది ఫ్రిడ్జ్ తలుపు తీసుంది దాంట్లో నుంచి గాలి వచ్చేస్తుంది చలికి చెయ్యడికి అవుతుంది తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది ఏంటి అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వెలుముద్ర సౌండ్ ఈ కొత్త పిట్టు కోసం ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి మంచి ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ అన్నింటినీ కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా బెల్లు కట్టేనా లేట్ గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను

ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సిందో అసలు ఈ విషయం వదిలి దగ్గర దాచొద్దు దాచొద్దు అని ఎన్ని సార్లు చెప్పే నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత నాదంతో జరిగిందో చూసావా దేవతలాంటి నా సంధ్య ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకి వదిలిని తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు అడుగు వదిన కాళ్ళ మీద పడు క్షమించమని అరే అరే రే చూసావటే బంగారం వాళ్ళ ఆయన శాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతుంది ఎంత ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు చూడమ్మా నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కిపిటాప్ ఒరే నీకు అసలు బుద్ధి కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరికి షాపింగ్ పడుతుంది అసలు ఎప్పుడు జరిగింది ఇప్పుడే ఇప్పుడా అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగిందో చెప్పు అది కూడా నేనే చెప్పు సవాల్ మీకు నేను నమ్మను పెళ్ళైతే తాళి పుట్టేది ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం ఏది అవునేది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండిల వేయద్దని నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే నాకు తలనొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ చెప్పు అనుకో అందరికి తలనొప్పి వస్తాయి ట్రైన్కి కి టైం అవుతుంది చెప్పాను కదా ఇదిగో వేరే మిత్రులు తీసుకెళ్ళి పరా నిన్ను వాడి సంగతి వచ్చిన తర్వాత చూద్దాం కదా పదవే ట్రైన్ టైం అవుతుందిరా ఏమండి ఇదంతా నిజమేనంటారా అబ్బా నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి చూసి గట్టి మీద అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి సారీ అండి పోన్లేవే అనుమానం అనేది ఆడాకు అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవర్ బయలుదేరు డ్రైవర్ కార్ తీసురా వస్తానండి ఫ్రీగా వెళ్ళిపోయి వదనే మీ గురించి చాలా ఊహించుకున్నాను అసలు మీరు అసలు అసలు మీరు ఎలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఒట్టేసి చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఒక గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు విషయం తనకు తెలిస్తే నాకు భయంగా ఉందనే సుబ్బు లైఫ్ లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత పెద్దతో ఇప్పుడు తెలిసింది రే సందే నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న భయంతో ఆడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్టీపీ చూడాలా నీ విన్నది నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ వీల్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే ఏంటి ఇది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నేనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఏముంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ నంబర్ టూ వెంకటరత్న పద్మావతి నంబర్ 2 లవ్ అన్నట్టు ఉంటారు నంబర్ 3 మనిద్దరూ కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ అబ్బ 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 ఓటు చాయిస్ బడ్ చాయిస్ అహా అమ్ము ఏ ఏంటం ఏంటి వాళ్ళకి కదా కొత్తగా పెళ్ళైంది ఓ వాళ్ళు మంచి couple అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితేనే కదా తెలుసేది ఇప్పుడు వద్దులే నెక్స్ట్ ఏం చూద్దాం అతను మి తమ్ముళ్ళ లాంటివాడు. అతన్ని మనం కాకపోతే ఇంకెవర ఎంకరేజ్ చేస్తారు? ఇందులో చాలా చిక్కు ఏంటండి అది? వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు. ఇలా పబ్లిక్ గా చిలో సుబ్బుకి పెళ్లి తెలిస్తే వాడు బేరంంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి. బేరాలు పోవడం ఏంటి? అలానే చేసారంటే అదే బేర్ బేర్మనే ఎర్పులు పోతది. ఆ ఇ ఎందుకు అందరికి వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా. అబ్బా ఇదిగో సుబ్బు దాన్ని ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేనయ్యానుగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను వెళ్తానని చెప్పాను కొద్ది ఇప్పుడు సుబ్బుగాని హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నావనయ్యా అసలు అసలు బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూపు వివేక్ గ్రూప్ అంటే మీది చెనయ్య నా చర్మం వల్చి చెప్పులు కుట్టిస్తాను అరిగదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్లో ఇస్తాను దాహం తీరాదాక తాగనయ హెల్ప్ హెల్ప్ నేను ప్రాణాలు ఆర్డర్లో తమ్ముడు అడుగనయా నువ్వు నేను నువ్వు ఆ నేను ఒక్కరోజు ఒక్కరోజు తిలో తమకు భర్తగా నటించాలి సుబ్బు సుబు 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 సుబ్బు ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటిది చర్మంతో చాలా మొత్తం చెప్పులు గుర్తించేస్తాను అన్నో బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతా అంటే నమ్మడమేనా అలా ఎవడన్నా ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చిన మాత్రమే ఆడమన్నట్టు ఆడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమి లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కప్పులు ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా ఎన్నిసార్లు అండి తప్పుని తప్పు చేస్తాను నాతో చిసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి అనుకో ఇంకో సింది రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్న అని పిలిచినా ఎంతైనా మేము పరాయవాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళలో చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తిలోత్తం ఎక్కడుంది కోపం తెచ్చుకోని అంటే కార్ లో ఉందా బార్లో ఉందా మరి ఎక్కడుందో తెలీదు కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు సమయానికి ఏమో ఆ స్వామి ఫోన్ ఫార్ని తెచ్చాడు ఎక్కడ చైట్ సాఫ్ నా కళ్ళకేం కనపట్లేదు సార్ దెబ్బలు తినడానికి కళ్ళేందుకు ఒళ్ళు చాలు ఉరకాయలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే చెప్పు మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఐ మార్క్ వస్తుంది తప్ప వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్ క్వాలిటీ గ్యారంటీ చెయ్యి సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాక్ పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవరా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పోనీ నువ్వు కొట్టవా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం పెట్టాము ఆహా పోలీసు వాడు బుద్ధులు నీకు సరే కొట్టు కొట్రా ఎవరి సార్ పక్కసెల్లో సెల్లో బాజీ ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని అది అదిరా నీలో ఇప్పుడు ఎఫ్టివి చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు రెచ్చిపోతాను ఇక్కడే కాదు అక్కడికి వెళ్ళాక రెచ్చిపో ఓకే అదే పార్టీ চ কত পালা চন্দ্রপট চুপচি চুপচি నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావానిస్టేబుల్ గురుగారిని తీసుకెళ్ళు ఎరగొట్టే చెట్టే వాడు ఎవడు చెప్పుకోలేని చూడాలో కొట్టేశాడు ఈ కూడా వాటి టీకా ఉందా ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కానందని చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లేగ కొట్టు నిజంతో పార్టీ పడుకుంది అలా తెచ్చుకో హ పోతాడా దాన్నే కొడతాడు అయిపోయిపోతున్నాయి పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయింది అనమాట కానిస్టేబుల్ సార్ పాప మనం బయట పంపించేవా ఏంటి మన ఇద్దరం ఒకళ్ళు కూడా కొట్టించుకున్నావా అంతే కదా అమ్మని ఆడెవడో గాని కొట్టించుకున్నాడికి కొట్టినాడు ఎవడో తెలియకుండా కొట్టించాడు అనమాట పదనే ఇక్కడ ఉంటే కుమ్మించోడు కుమ్మకుండా మళ్ళీ కుమ్మిస్తాడు